एमबीबीएस इन जस्ट सिक्सटी लाखक्स किस्ान से सेंट्रल अमेरिका रशिया जॉर्जिया आर्बेक् ग्लोबल एडुकेशन నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్స్ విత్ ఐటీ మీడియా సో ఈ రోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అయిన మధుసూదన్ శర్మ గారు సో ఈ రోజు మనం పడుకున్నప్పుడు కానీ ఎప్పుడైనా కాసేపు కూర్చున్న పిక్కలు పట్టేసాయి అంటూ ఉంటారు అంటే కాళ్ళు మనం జరపలేము చాలా బరువుగా హెవీగా అనిపిస్తూ ఉంటాయి దీనికి అంటే ఈ సమస్యకి ప్రధాన కారణాలు ఏముంటాయి దీని నుంచి ఎలా బయటపడాలి ఈ విషయం గురించి తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే సో చాలా మందికి నిద్రలో కాళ్ళు లాగుతున్నట్టు అనిపించడం అంటే కొంత ఒక టెన్ మినిట్స్ మినిట్స్ అది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు చాలా బరువుగా కొంచెం బండగా అయిపోయి ముద్దుబారిపోయాయి అంటూ ఉంటారు మరి ఈ సమస్య అనేది ఎందుకు వస్తుంది ఎవరెవరిలో వస్తుంది రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు సో ఈ కాళ్ళ భాగంలో పిక్కలు పట్టేయడం అంటుంటారు మా మస్కుల క్రామ్స్ అని మజిల్ క్రామ్స్ అని చెప్పేసి చెప్తుంటారు కొంతమందికి ఏదో ఒక టైంలో ఈ విధంగా పిక్కర్ పట్టేసి కొద్దిసేపు ఉండి తగ్గిపోవడం జరిగితే కొంతమందికి స్పెసిఫిక్ గా రాత్రిపూటని నిద్రపోయేటప్పుడే పడుతుంటారు పట్టుకుంటుంటాయి అమ్మా దాన్నే క్రాంప్స్ క్రామ్స్ ఉండదు నాగ్చన్నలు అంటే రాత్రికి సంబంధించినటువంటి అంతం సో రాత్రిపూట పిక్కర్ పట్టేస్తాయి కాబట్టి నాగ్చన్నల్ క్రామ్స్ అంటారు అమ్మా సో పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ సమస్య ఉంటుంది అమ్మ ముఖ్యంగా పోషకాహార లోపం ఉన్నటువంటి వాళ్ళలో నిద్ర సరిగ్గా లేనటువంటి వాళ్ళలో జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్స్ బేకరీ ఫుడ్స్ ఐస్ క్రీమ్స్ ఇలాంటి ఫుడ్స్ ఎక్కువ తీసుకునేటువంటి వాళ్ళలో వెయిట్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళలో షుగర్ కంట్రోల్ లేకుండా దీర్ఘకాలం నుంచి ఉన్నటువంటి వాళ్ళలో ఇతర రక్తనాళాల సమస్యలు ఉన్నటువంటి వాళ్ళలో కొద్ది శాతం మందిలో ఈ హార్ట్కు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళలో నరాలకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళలో ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళలో ఈ పిక్కర్ పట్టేయడం జరుగుతుంటుంది అమ్మా ఇంకొంతమందిలో ఈ యొక్క ప్రేవుల్లో లేదా పుట్టలు పుట్టలో లేదా ప్రేవుల్లో నుని పురుగులు ఉంటాయమ్మా నిరుపులు ఉన్నటువంటి వాళ్ళలో కూడా పిక్కలు పట్టేయడం అనేటువంటి సమస్య ఉంటుంది అనమాట సో ఈ విధంగా వివిధ రకాల కారణాల వల్ల ఈ పిక్కలు పట్టేయడం జరుగుతుంటుందమ్మా క్రాంప్స్ అనేటువంటి పేరుతో సర్వసాధారణంగా పిలుస్తుంటారు అనమాట సో ఈ పిక్కలు పట్టేసినప్పుడు వాళ్ళు ఒక అడుగు ముందుకు వేయలేరు తర్వాత పక్కకు దిలగలేరు కూర్చోవడం కష్టంగా ఉంటుంది ఒకవేళ పడుకున్నటువంటి వాళ్ళు కూర్చోడానికి సాధ్యం కాదు కొంతమంది అయితే భయప్రాంతపునైపోతారమ్మా ఇదే పట్టేస్తున్నాం నేను అని చెప్పేసి కూడా భయపడుతుంటారు అనమాట కానీ అది కొద్దిసేపు అలా ఉండేసేసి మళ్ళీ తగ్గిపోతుంట జనరల్ గా సో దీనికి సంబంధించి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు కొంతమందిలో కొంతవరకు సత్ఫలితాలు కలిగితే కొంతమందికి ఆశించినటువంటి ఫలితాలు కూడా కలగవు పాప సడన్ గా మెలకు వచ్చేస్తుంది ముఖ్యంగా రాత్రి పూట బాగా నిద్రపోతుంటారుమ్మా సడన్ గా మెలకు వచ్చేస్తుంది నొప్పులతో సో ఈ పిక్క నొప్పు తగ్గిన తర్వాత కూడా మళ్ళీ నిద్ర పట్టలేదు పట్టదు చాలా వస్తా పడుతుంటారు కొంతమందికి ఏదో రాత్రి నిద్రపోయేటప్పుడు ఒకసారి పిక్క నొప్పి పట్టేయడం జరిగి మళ్ళీ అది సెట్ అయిపోయితే కొంతమందికి ఉదయం లేచి లోపల రెండు మూడు సార్లు పట్టేస్తూ ఉంటుంది అట్లే మధ్యాహ్నం పూట నిద్రపోయేటప్పుడు కూడా కొంతమందికి పట్టేస్తూ ఉంటుందమ్మా మెరుగు వచ్చేస్తే నిద్ర పట్టదు ఈ విధంగా రకరకాల పరిస్థితులు ఈ పిక్క నొప్పులు లేదా క్రామ్స్ అనేటువంటి పరిస్థితులు ఉంటాయమ్మా దీనికి మంచి రేపటి చెప్తాను చూడమ్మా జీలకర్ర పొడి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి అదే విధంగా వామును వేయించి చేసినటువంటి పొడి ఒక పది గ్రాములు తీసుకోవాలి అట్లే శొంటి పొడి పది గ్రాములు తీసుకోవాలి దాల్చిన చెక్క పొడి పది గ్రాములు తీసుకోవాలి ఒక జీలకర్ర పొడి మాత్రమే యాభై గ్రాములు తీసుకోవాలి వాము శొంటి దాల్చిన చెక్క ఇవి ఒక్కొక్కటి పది గ్రాములు తీసుకుంటే సరిపోతున్నాం ఈ మూడు పదార్థాలు ఈ నాలుగు పదార్థాలు కలపడం వల్ల ఔషధం వచ్చేసి ఎనభై గ్రాముల ఔషధం తయారవుతుంది ఈ ఎనభై గ్రాముల ఔషధాన్ని ఒక నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒకసారి సాయంత్రం వస్తారమ్మా భోజనం ముందు గానీ భోజనం తర్వాత గానీ ఎప్పుడు వీలైతే అమ్మా దానికి నిర్దిష్టమైనటువంటి సమయం కూడా లేదు రోజు రెండు సార్లు అంటే ఒక్క డోస్ కి మరొక డోస్ కి మధ్యలో వ్యవధి కనీసం ఏడు గంటలు సేపు గ్యాప్ ఉంటే సరిపోతుందమ్మా సో ఉదాహరణకి ఉదయం పూట ఏడు గంటలకు తీసుకున్నారు అనుకోండి సో ఏడు గంటలు మినహాయించి అంటే ఏడు మూడు పది పన్నెండు రెండు మూడు తర్వాత ఎప్పుడైనా తీసుకోవచ్చు అంటే మినిమం ఒక డోస్ కి మరొక డోస్ కి మినిమం ఏడు గంటలు వ్యవధి ఉండాలి ఇలాగైనా తీసుకోవచ్చు సో కాస్త తీసుకోవచ్చు లేకపోతే కాస్త నీళ్ళలో కలిపాయని తీసుకోవచ్చు ఎలాగైనా ఈ యొక్క ఔషధాన్ని తీసుకోవచ్చు అనమాట కానీ కాస్త నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు లేదంటే కాస్త పొడి నోట్లో వేసేసుకుని నీళ్ళని ఇవన్నీ మనం ఇంట్లో వాడేటువంటి ఆహార పదార్థాలే కాబట్టి అలాగే వాడచ్చు మనం ఈ ప్రాబ్లం అయితే ఏం లేదు సో మజ్జిగతాన్ని తీసుకోవచ్చు మా దీన్ని ఎలాగైనా తీసుకోవచ్చు ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండు సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి ఆ మోకాళ్ళ మరి ఆ పిక్కల భాగంలో కండ్రాలకు బ్లడ్ సర్కులేషన్ బాగా జరిగేసేసి కండ్రాల్లో ఉన్నటువంటి ఆ యొక్క చెడు పదార్థం ఏదైతే ఉందో ఏదైతే ఇబ్బంది పెడుతుందో ఆ పదార్థాన్ని తొలగించేందుకు ఈ యొక్క ఆహార ఔషధాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి అమ్మా అంతేకాకుండా ఈ ఔషధాల యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే ఆ పిక్కల భాగానికి రక్త సరఫరా బాగా చేస్తుంది సప్లై చేస్తాయి అదేవిధంగా పిక్కల భాగానికి ఆక్సిజన్ సప్లై కూడా బాగా చేస్తాయి అమ్మా ఎప్పుడైతే పిక్కల భాగంలో ఉంటే మజిలికి ఆక్సిజన్ సప్లై జరిగి అదేవిధంగా రక్త సరఫరా బాగా జరిగితే మంచి పోషకాంశాలు ఉంటాయి ఎప్పుడైతే మంచి అంది ఆక్సిజన్ సరఫరా జరుగుతుందో అప్పుడు ఆ మజిల్ రిలాక్స్ అయిపోతుంది మజిల్ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి దశ రిలాక్స్ అయిపోతుంది ఎప్పుడైతే మజిల్ రిలాక్స్ అయిపోతుందో మజిల్ ఆ కంట్రాక్షన్ నుంచి రిలాక్షన్ దశ రిలాక్స్ దశలోకి పోయేసరికి మనకు నొప్పి తగ్గిపోతుంది అనమాట కంఫర్టబుల్టీ వచ్చేస్తుంది ఈ విధంగా రెగ్యులర్ గా వాడుకోవడం వల్ల అన్ని మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అమ్మా దీర్ఘకాలం పాటు కూడా వాడుకోవచ్చు ఇంకోటి ఏంటంటే కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడిన తర్వాత కంఫర్టబుల్టీ వచ్చేసి రిలీఫ్ వచ్చేసి నాకు బాగుంది అనిపించిన తర్వాత మరి రోజు ఒకసారి వాడుకుంటే సరిపోతున్నా ఉదయం గానీ సాయంత్రం చాలా మందికి ఏంటంటే ఇంత బిజీ లైఫ్ లో ఇవన్నీ తయారు చేసుకోవాలని అడుగుతూ ఉంటారు కదా మరి బయట ఏదైనా ఆయుర్వేదిక్ స్టోర్ లో ఇన్స్టాంట్ గా దొరికేవి ఏమైనా ఉన్నాయా దీనికోసం ఉన్నాయి చాలా చాలా ఉన్నాయమ్మా సో వాటికి సంబంధించి కూడా నేను చెప్తాను చూడమ్మా మార్కెట్ లో విషముష్టి తైలం అని చెప్పేసి దొరుకుతుందమ్మా విషముష్టి గర్భ తైలం విషగర్భ తైలం విషముష్టి తైలం ఏదైనా పర్లేదు విషముష్టి తైలం ఆర్ గర్భ తైలం సో ఆ తైలాన్ని తెచ్చుకొని రోజు ఒక్కసారి తగినంత తైలాన్ని వీలైతే కాస్త గోరువెచ్చగా చేసేసి ఆ పిక్కల భాగంలో రబ్ చేస్తుండాలమ్మా అలా వీలు కాని పక్షంలో వీలు కాని పక్షంలో అలాగే ఆ తైలాన్ని పిక్కల భాగంలో అప్లై చేసేసి ఒక నిమిషం రెండు నిమిషాలు సున్నితంగా మర్దన చేస్తుంటే సరిపోతుంది సో సో గా వచ్చేసేసి కడుపులోకి వచ్చేసి మనకు ద్రాక్షారిష్ట అనేటువంటి ఔషధం దొరుకుతుందమ్మా ద్రాక్షారిష్ట ద్రాక్షతో తయారు చేస్తారు లిక్విడ్ ఫామ్ లో దొరుకుతుంది అదే విధంగా అశ్వగంధారిష్ట ఇది కూడా అశ్వగంధ అనేటువంటి మూలికను ప్రధానంగా ఉపయోగించి తయారు చేస్తారు ఇది కూడా లిక్విడ్ ఫామ్ లో దొరుకుతుందమ్మా ఈ రెండు ద్రాక్షారిష్ట అశ్వగంధారిష్ట తెచ్చుకొని ఆహారం తర్వాత ఉదయం ఒకసారి ఆహారం తర్వాత రాత్రి ఒకసారి ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు ఆగిన తర్వాత టెన్ ఎంఎల్ ద్రాక్షారిష్ట టెన్ ఎంఎల్ అశ్వగంధారిష్ట సో ట్వంటీ ఎంఎల్ అయింది కదమ్మా ట్వంటీ ఎంఎల్ నీళ్లు కలపాలి సో టెన్ ఎంఎల్ ద్రాక్షారిష్ట టెన్ ఎంఎల్ అశ్వగంధారిష్ట ఒక గ్లాస్లో తీసుకొని ట్వంటీ ఎంఎల్ నీళ్లు కలిపేసి ఒక్క ప్రమాణంగా సేవించాలి ఈ విధంగా ఉదయం లేదా మధ్యాహ్నం ఆహారం తర్వాత తీసుకోవాలి రాత్రి పూట కూడా విధంగా తీసుకోవాలమ్మా ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని వాడినప్పటికీ ఆశించినటువంటి ఫలితాలు చాలా త్వరగా శీఘ్రంగా సత్వరమే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది దీనికి తోడు నేను చెప్పినట్లు ఈ పైపుతమగా వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత త్వరగా వస్తాయమ్మా ఓకే ఓకే సో ఎవరైనా కానీ ఇట్లా నిద్రలో ఎక్కువగా పిక్కలు పట్టేయడం లేకపోతే కూర్చున్నా కానీ చాలా నొప్పిగా బాధగా అనిపిస్తున్న వాళ్ళందరికీ కూడా హోమ్ రెమెడీ చెప్పారు అలాగే బయట దొరికే మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఇవి కూడా చెప్పారు కాబట్టి మీ ఫీజిబిలిటీని బట్టి మీ వెసులుబాటుని బట్టి అవి తెచ్చుకొని వాడుకొని తొందరగా ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు అండ్ ఇంకెలాంటి సమస్యలు ఉన్నా కామెంట్ చేయండి తప్పకుండా ప్రకృతి పరంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఒక మంచి వైద్యాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ సో మచ్ సార్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. I dream ki iDream team andar ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. ఐ అంటే నా నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నోర్ దరింగితే లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్